వెన్నుపోటుకి గొడ్డలిపోటుకి పేటెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకే దక్కుతుందని MLC kancharla srikanth అన్నారు. మంగళవారం కుప్పంలోని స్థానిక ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వైకాపా పార్టీ రేపు వెన్నుపోటు దినోత్సవం నిర్వహించాలని వాళ్ళ పార్టీ శ్రేణులకు పద్నాలుగేళ్లుగా బెయిల్ మీదున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పిలుపునివ్వడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. దయ్యాలు వేదాలు వల్లించినట్టు రాజకీయ భవిష్యత్తును ప్రసాదించిన కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి వైసీపీ పార్టీని స్థాపించారని, చివరికి వైసీపీని స్థాపించిన శివకుమార్ రెడ్డిని వెన్నుపోటు పొడిచారని అన్నారు. సొంత తల్లి విజయమ్మ, చెల్లి షర్మిలకు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్ అని, ఓటు అనే పేరుతో ప్రజలు వైసీపీకి జగన్కు గడిచిన ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పారని అన్నారు. హంద్రీనీవా ప్రాజెక్టును రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎనభై ఏడు శాతం పనులను చంద్రబాబు పూర్తి చేశారని, కేవలం మిగిలి ఉన్న పదమూడు శాతం హంద్రీనీవా ప్రాజెక్టు పనులను కూడా పూర్తి చేయకుండా సెట్టింగ్ వేసి kuppam ప్రజలకు భరత్ వెన్నుపోటు పొడిచారని ఆరోపించారు. అనంతరం మాట్లాడిన kuppam నియోజకవర్గ Telugu Desam party incharge A P S R T C vice chairman Telugu Desam party చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకోవడం ఎంతవరకు సమంజసమని, అనవసర కార్యక్రమాలు చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని అన్నారు. అన్ని వర్గాలకు గడిచిన ఐదు సంవత్సరాలు వెన్నుపోటు పొడిచిన ఘనత జగన్కి దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు ప్రేమ్ కుమార్, సుగుణమ్మ, రాజేంద్ర, వినోద్, మణి పాల్గొన్నారు.
kuppam తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి హాస్యాస్పదమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ పార్టీ శ్రేణులకి రేపు వెన్నుపోటు దినోత్సవం కింద నిర్వహించాలని చెప్పనేసి పిలుపునివ్వడం జరిగింది. ఇందాక చెప్పినట్టు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఈరోజు వెన్నుపోటు గురించి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులు మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా, ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే వెన్నుపోటుకి గొడ్డలి పోటుకి ఏదైనా సరే పేటెంట్లు రెండు వాళ్ళ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ తీసుకుంది. మీరు కావాల్సింటే గూగుల్లో గొడ్డలి పోటు అని చెప్పనేసి గూగుల్ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారి పేరు అవి రాకపోతే మమ్మల్ని అడగండి. అటువంటి విధంగా వాళ్ళ కుటుంబమే ఆది నుంచి వెన్నుపోటు పేటెంట్గా తీసుకున్నటువంటి కుటుంబం. వాళ్ళ తాత రాజారెడ్డి గారు బైరటీస్ గన్లో వెంకట నరసయ్య గారు అనే ఒక బీసీ కులానికి సంబంధించిన వ్యక్తి ఆయన్ని పనిలో పెట్టుకొని చిన్న భాగస్వామ్యం ఇచ్చి నమ్మకంతో పెడితే ఆయన్నే చంపి ఆ మైన్ని ఆక్రమించుకొని వాళ్ళ నేర సామ్రాజ్యానికి అక్కడే శ్రీకారం చుట్టారు. అది వెన్నుపోటు కాదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పనేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. తర్వాత వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా విచ్చలవిడిగా అరాచకాలు, అన్యాయాలు, అవినీతి చేసి ఏ విధంగా లక్షల కోట్లు సంపాదించడం మనందరికీ తెలుసు. ఒక ఈడీ కేసులే నలభై ఐదు వేల కోట్ల రూపాయలకి ఈడీ కేసులే అటాచ్మెంట్ ఉంది. ఈరోజు పదకొండు కేసుల్లో బెయిల్ తెచ్చుకొని పదకొండు సంవత్సరాలుగా ఆ బెయిల్ మీద ఉన్న గొప్ప వ్యక్తి ఆయన. అట్లా సంపాదించుకున్న కాంగ్రెస్ పార్టీనే, అధికారం ఉన్నప్పుడు సంపాదించిన కాంగ్రెస్ పార్టీకే వెన్నుపోటు పొడిచి వైఎస్ఆర్సీపీ పార్టీని పెట్టాడు. ఇది ఇంకొక రకమైన వెన్నుపోటు. సరే, పెట్టిన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏమన్నా దాంట్లో ఏమన్నా ఉందంటే దాంట్లో కూడా మళ్ళీ ఇంకొక వెన్నుపోటు ఉంది. అదేంటంటే అసలు పార్టీయే ఆయన కాదు. శివకుమార్ అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టుకుంటే ఆయన్ని గౌరవాధ్యక్షుడిగా ఉంచుతాను, పార్టీలో నీకు సముచిత స్థానం కల్పిస్తానని చెప్పి చెప్పి అతని దగ్గర నుంచి అన్ని డాక్యుమెంట్స్ అన్ని లీగల్గా మార్చుకున్న తర్వాత ఆయన్ని ఏ విధంగా తరివేశారో మనం అందరం చూసాం. అదొక వెన్నుపోటు. అంటే అడుగు అడుగున ప్రతి దాంట్లో ప్రతి మలుపులో కూడా వెన్నుపోటునే మెట్లుగా చేసుకొని ఎదిగిన పార్టీ, ఎదిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. సరే, అక్కడికైపోయింది. ఆఖరికి వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టారు, ఆయన్ని జైల్లో వేశారు జగన్మోహన్ రెడ్డిని. తర్వాత జగనన్న వదిలిన బాణం అని చెప్పేసి సొంత చెల్లెలు షర్మిల గారు ఒక మహిళ అయినప్పుడు మూడు వేల పైచిలుకు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈయన జైల్లో ఉన్నా కూడా ఆ పార్టీని నిలబెట్టేదానికి, కాపాడేదానికి పాదయాత్ర ద్వారా ఆమె, అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా యాత్రల ద్వారా వాళ్ళ సొంత తల్లి, కన్న తల్లి విజయమ్మ గారు ఏ విధంగా అప్పుడు పనిచేశారో మనకు తెలుసు. అధికారంలోకి రాగానే పెద్ద పోటు, అది వెన్నుపోటు ఏ విధంగా పొడిచారో సొంత చెల్లికి మనం అందరం చూసాం. ఒక్క చోట ఒక్క పదవి ఇవ్వకుండా, ఆస్తిలో వాటా ఇవ్వకుండా, రాజశేఖర్ రెడ్డి గారు పంచిచ్చిన ఆస్తిలో కూడా వాటా ఇవ్వకుండా ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకోపో అని చెప్పనేసి అని చంపేదానికి కూడా వెనకాడినటువంటి పరిస్థితికి వెళ్ళి ఏ విధంగా వాళ్ళ సొంత చెల్లికి వెన్నుపోటు పొడిచాడో మనం చూసాం. తర్వాత తల్లిని కూడా గౌరవాధ్యక్షురాలుగా తీసేసి ఆఖరికి సొంత తల్లి విషయంలో కూడా నేను వెన్నుపోటుకి ఎవరైనా ఒకటే, నాకు తల్లి లేదు చెల్లి లేదు ఎవరూ తేడా లేదని చెప్పనేసి అని తల్లికి కూడా సమన్వయం చేశారు. చెల్లితో పాటు తల్లి కూడా వెన్నుపోటు పొడిచి పంపించిన పరిస్థితి. కనీసం వీళ్ళకి వెన్నుపోటుతోటి వదిలిపెట్టాడు. పాపం వాళ్ళ బాబాయినైతే గొడ్డలి పోటు ఏకంగా సొంత బాబాయిని, అంటే చిన్నప్పుడు ఎత్తుకొని ఆడిచ్చి వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారు రాజకీయాల్లో బాగా బిజీగా ఉంటే తండ్రి స్థానంలో ఉండి అన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారి బాగోగులు చూసుకున్నటువంటి సొంత బాబాయిని ఆస్తి కోసం, రాజకీయం కోసం, రాజకీయ ప్రాబల్యం కోసం బాత్రూంలో పడేసి ఎంత దారుణంగా గొడ్డలతో నరికి చంపారో మనం చూసాం. ఇది వెన్నుపోటును మించిన గొడ్డలి పోటు. అలాగే నిరుద్యోగ యువతకి జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పనేసి వెన్నుపోటు పొడిచారు. అట్లాగే మద్యపాన నిషేధం చేస్తామని చెప్పనేసి మా ఆడబిడ్డలకి వెన్నుపోటు పొడిచారు. అలాగే పోలవరం పూర్తి చేస్తామని చెప్పనేసి రైతులకు వెన్నుపోటు పొడిచారు. అమరావతి రాజధానిని అక్కడే కొనసాగిస్తామని చెప్పి అమరావతి రైతులకు వెన్నుపోటు పొడిచారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో అంశాల్లో ఐదు సంవత్సరాల్లో నువ్వు పొడిచిన వెన్నుపోట్లకి జనం అన్నీ భరించి భరించి ఒకే ఒక పోటు ఓటు అనే దాంతో నీకు ఒక పోటు పొడిచి పదకొండు సీట్లు కూర్చోబెడితే ఇంకా కూడా నిస్సిగ్గుగా అబద్ధాల్ని అవాస్తవాల్ని వండి వార్చి విషం కక్కే విధంగా ఈరోజు నీ ప్రవర్తన ఉండటం అనేది సిగ్గు చేటని జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు ఇక్కడ kuppam నియోజకవర్గంలో కూడా అయ్యా MLC గారు, భరత్ గారు, మీరు కూడా ఏదో రేపు పర్మిషన్ పెట్టుకున్నారంట, వెన్నుపోటు దినోత్సవానికి మేము ర్యాలీ చేయాలని చెప్పేసి అందరూ తరలి రావాలని చెప్పనేసి అదేదో పెద్ద గొప్ప ఘనకార్యం చేస్తున్నట్టు అందరూ తరలి రావాలని మెసేజ్లు పెట్టారు. దేనికి ఏ వెన్నుపోటు ఇక్కడ kuppam నియోజకవర్గంలో నువ్వు ప్రజలకి, kuppam నియోజకవర్గ ప్రజలకి నువ్వు వెన్నుపోటు పొడవబోతున్నావు, పొడిచావు ఆల్రెడీ. ఐదు సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేసావు? మున్సిపాలిటీకి అరవై కోట్లతో జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేశాడని అవాస్తవాలు చెప్పాం. పద్దెనిమిది కోట్ల రూపాయల పనులు కూడా జరగలేదు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకి పూర్తి స్థాయిలో అన్ని సహాయ సహకారాలు అందిస్తామని చెప్పనేసి చేయకుండా వెన్నుపోటు పొడిచాం. చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్కి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ చేసి ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ చేయాలంటే దాన్ని స్టార్ట్ చేయకుండా ఈ ప్రాంతానికి ఐదు సంవత్సరాల విలువైన కాలాన్ని వృధా చేసి వెన్నుపోటు పొడిచాం. నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా చేయబోతున్న చంద్రబాబు నాయుడు గారికి సహకరిస్తూ ఇక్కడ ప్రజలు వాళ్ళ భవిష్యత్తు బాగుండేట చేయబోతున్న కార్యక్రమాల్లో నీ సహకారం కూడా ఉండి ఈ kuppam నియోజకవర్గ ప్రజలకి కొంతమైనా న్యాయం చేసే విధంగా ప్రవర్తించాలని నీకు హితవు చెప్తున్నాను. అలా కాదని ఇక్కడ జరిగేటటువంటి అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ ఇంకా అనవసరమైన అసత్యాలు చేసే విషయంలో కానీ చేస్తే ఇక్కడ ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. చట్టపరంగా మీ అందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు గురించి మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది.
ఎందుకంటే అన్ని వర్గాలకు వెన్నుపోటు పొడిచి తప్పుడు మాటలు చెప్పి అన్నీ కూడా ఒక మాయాజాలంగా రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క స్టోరీ ఈరోజు బయటకు వస్తూ ఉంది. ప్రజలు ఎంతో తెలివిగా జగన్మోహన్ రెడ్డి బుద్ధి చెప్పారు. నలభై శాతం స్ట్రైక్ రేట్తో తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు ఏర్పాటు చేశారు. నారా చంద్రబాబు నాయుడు గారు కుదేలైనటువంటి రాష్ట్రాన్ని, ఆర్థికంగా మొత్తం సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు బాగు చేయాలని రాత్రి పగలు కష్టపడుతున్నారు. kuppam నియోజకవర్గం అభివృద్ధి విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ పరిశ్రమలు తీసుకురావాలి, ఎయిర్పోర్ట్ నిర్మించాలి, ఇక్కడ మొత్తం మౌలిక సదుపాయాలన్నీ కూడా బాగు చేసి రైతులకు కానీ నిరుద్యోగ యువతకు కూడా పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలని చేసినప్పుడు అన్ని కార్యక్రమాలకి రోజు అడ్డుపడుతున్నారు. ఎయిర్పోర్ట్ భూముల గత ప్రభుత్వంలో మేము అన్నీ కూడా సిద్ధం చేసుకున్నటువంటి దాన్ని కానీయకుండా ఆ రోజు వైసీపీ నాయకులు ఈ ఎయిర్పోర్ట్ భూముల అక్విజిషన్కి అడ్డుపడి చాలా చిక్కులు క్రియేట్ చేసి అది పూర్తి చేయకుండా ఉన్న పరిస్థితిలో ఐదు సంవత్సరాలు ఆ వాస ఆ మాటే లేకుండా పోయింది. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రెండు వందల ఎకరాలతో ఒక మంచి ఎయిర్పోర్ట్ నిర్మించాలి, రెండు వేల ఎకరాలతో పరిశ్రమలు నిర్మించాలని చెప్పి ఈరోజు అన్ని ప్రయత్నం చేసినప్పుడు మళ్ళీ కూడా వైసీపీ నాయకులు ప్రతి ఒక్క కార్యక్రమానికి అడ్డుపడడం, లేనిపోని గొడవలు సృష్టించడం, నిన్నటి జరిగిన విషయం వాళ్ళ కుటుంబంలో వచ్చినటువంటి తగాదాన్ని ఎయిర్పోర్ట్ ల్యాండ్ విషయంకి అనవసరంగా దాన్ని ముడిపెట్టి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయడం అనేది ఇది చాలా బాధాకరం. ఇది ప్రజలందరూ దీనిపైన తీవ్రంగా ఖండిస్తున్నారు. మొన్న జరిగినటువంటి మహానాడు అత్యద్భుతం, నభూతో నా భవిష్యత్ అన్న రీతిలో కడపలో జరిగినటువంటిది కడప ప్రజానీకం కానీ అక్కడున్నటువంటి మొత్తం నాయకులు కూడా ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాల అక్రమాలను వెలికితీస్తూ ఎప్పుడూ జరిగినటువంటి పెద్ద సక్సెస్ఫుల్గా కడపలో మా మహానాడు జరగడం కానీ కడప అభివృద్ధికి సంబంధించి అన్ని కార్యక్రమాలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం కూడా జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ రాష్ట్ర అభివృద్ధికి కానీ ప్రజల సంక్షేమానికి అడ్డుపడకుండా ఉండాలని కోరుతున్నాను.